మీరు ఎందుకు తీసుకొస్తారు సార్? మరి మేము చెప్పుకోలేకనా? బొట్లు గిట్లు పెట్టుకున్నాక మీరేం చెప్పేది?
ఏమో మొన్ననే స్వామి ఇక్కడ మన
మీకు వేరే బిజినెస్ ఉంటే వేరే పెట్టుకోరు. మా పిల్లలతో మీరు దందా లేకూడదు.
బయటకే
మా దగ్గర లేకదా పైసా? పంపించండి, అందరు పంపించండి, ఫస్ట్ పంపించండి, పంపించండి, అందరూ గేట్ వేస్తా మాకు.
कौन बुला रहे तेरे को?
ఇంత మందిని మా పిల్లలని మీ పిల్లల్ని పెట్టుకోండి సార్. మీరు మీరు పెట్టుకోండి. రియాక్ట్ అయితే ఇట్లా ఉంటుంది, దానికి వేరే పర్పస్ ఉంటుంది. రియాక్ట్ అయితే తీయండి అమ్మా, తీయండి ఆ చిట్టీలు తీయండి, అవన్నీ చెత్త చిట్టీలు. మేము చూసుకుంటాం మేడం, మా పిల్లలే మేము చూసుకుంటాం. మా పేరెంట్స్ తోటి వాళ్ళ పేరెంట్స్ తోటి మేము మాట్లాడుకుంటాం. వాళ్ళ పేరెంట్స్ తోటి మేము మాట్లాడుకుంటాం.
మీకు తెలియదా మీకు?
పిల్లలందరూ ఉండాలా? ఏ పిల్లలందరూ ఉండాలా? అన్నీ రోడ్డు మీద ఉండాలా? ఏ స్వామి అందరు నా పిల్లలందరూ నా మా పిల్లలు ఎంతమంది ఉన్నారు? నువ్వు ఆగు చేసావా?
ముక్కుల సైడ్ పెట్టాను సార్.
పోనీ అలా నిలబ బాబు జర అలా
ఏం కదా అలా నిలబోతా నేను ఇంతకుముందు.
ఇంత ముందుకే చెప్పారు, మళ్ళా రిపీట్.
పోనీ అలా
మీరు అమ్మ మాతమ్మ మీరు పెట్టుకురు అమ్మ బొట్టు, మీ ఇంటికి రావడం ఏంది?
బొట్టు పెట్టుకొని ఏంది ఇది?
కొంచెం ఉన్నారు, కొంచెం ఉన్నారు.
మీ బిడ్డల మీరు పెట్టుకోండి. మీ సార్ వచ్చినాయి ఇంకా
రే శరంనా ఎరే రే.
ఏందైనా స్వామి మనోళ్ళ గంట వేరే కదా.
గణేష్
అయిపోయారా అయిపోయారా స్వామి చూడు
ఉన్నారు మస్తు మంది బొట్లు పెట్టుకుని వచ్చే సార్లు అందరూ.
ఉన్నారు ఉన్నారు మస్తు మంది ఉన్నారు. మనం పెడదామన్నా స్వామి, ఒక స్కూల్ తీసుకొని పెడదాము. అదే చాలీసా, అదే గీత సంగీత నేర్పిస్తాం.
మీరు ఇప్పుడు మీరు స్లమ్లో పిల్లలే దొరుకుతారా మేడం?
ఎందుకమ్మా మీకు ఎవరు దొరకరా?
వేరే పిల్లలు దొరకరా మీకు?
మీ బిడ్డలు మీ యేసు ప్రభులని నమ్ముకున్నా తెచ్చుకోరి, అలా పెట్టుకొని చేసుకోరి.
మీకు స్లమ్లు ఉన్న పిల్లలకే కన్వర్ట్ చేయమని చెప్పిర్రా మీకు?
ఇదేం బుక్ ఇక్కడ? అదేం బుక్? అదే బుక్ చూడు,
మీకు స్లమ్లున్న పిల్లలకే చెప్పిర్రా?
గ్రో అండ్ బ్లూమ్ అంట. ఏంది
హనుమంతుని బొట్టు పెట్టుకొని.
గీత? ఎందుకమ్మా బుక్కులు పడే ఈడు ఇచ్చేసారు, వాళ్ళకి ఇచ్చేసాయి.
బయట.
మీరు ఖాళీ మా స్లమ్లోనే టార్గెట్ చేస్తున్నారు మేడం, వేరే దాన్ని టార్గెట్ చేయట్లేదు మీరు.
బుక్కులు ఇచ్చేసారమ్మా, బుక్కులు ఎందుకు ఇచ్చేసారు? వాళ్ళని బుక్కులు ఇచ్చేయండి అమ్మా, బుక్కులు తీసేయండి. మీకు ఎందుకు బుక్కులు?
ఏ స్వామి అందరూ పంపించండి బయట.
వాళ్ళు పెట్టు బయట.
నడు అమ్మా, దాది ఏం కాదు, నడు నడండి.
వస్తారు వాళ్ళు, నడు వస్తారు వాళ్ళు. అందరు ప్రైవేట్ వచ్చారు పిల్లలు.
మా ఇంతమంది పిల్లలని ఖరాబ్ చేసుకుంటా మీరు మీ బిడ్డలని తెచ్చుకోరు, మీ చర్చలకి తెచ్చుకోరు.
ఇంతమంది.
కాదు, క్రిస్టియన్ అయినా నువ్వు తెలియదా నీకు ఎట్లా పోవాలో? కూర్చోని వా. ఏ ఇంకో నువ్వు కూడా అంటే దాంట్లో మళ్ళీ లేవు.
అరే ఈ మీద కంప్లైంట్ చేయాలి అసలు.
గొడవ ఏం చేస్తలే మేము, మా పిల్లలు మేము తీసుకో.
అది కాదమ్మా, మత మార్పిడికి ఇంతమందిని చేస్తారమ్మా?
మేము అదే అదే గొడవ వేసాడంటే అది అలాగుంటుంది.
మత మార్పిడి చేస్తారా?
అది గొడవ అదే మేము
ఈసారిదే ఈ బిల్డింగ్
పెద్దగా అవుతుంది ఇట్లా గొడవ చేస్తారు.
ఉండు.
ఇక్కడ ఎవరు మీరా? మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? మీరు ఇక్కడ
సిఐ సార్ కంప్లైంట్ చేయి,
చర్చ అండి, ఇది చర్చ,
సిఐ సార్ కంప్లైంట్ చేయి.
ఇది చర్చ, ఇది చర్చ, ఇది మీరు చర్చ, మీ చర్చలో పెట్టుకోండి. ఏమన్నా ప్రేయర్ మీటింగ్ మీరు ఎందుకు పెడుతున్నారు సార్? మీరు
టీచర్
చెప్పింది కాదు, మీరు ఇక్కడ ఉన్నారు. మీరు చర్చలో పెట్టుకోమ్మా. ఎందుకు పిల్లల్ని తీసుకొచ్చి మీరు ఎందుకమ్మా కొడుతున్నారు?
మీ పిల్లలే పెట్టుకోండి, పిల్లలు
చిన్న పిల్లలకి ఏం తెలియదమ్మా. వాళ్ళకంతా మీరు అదే బోధించి ఇది బైబుల్ అని చెప్పి అదని చెప్పి బొట్టు పెట్టకుండా చూడకుండా ఎందుకమ్మా ఇవన్నీ?
మేము ఇసుకుంటాం మేడం, మేము ఇసుకుంటాం. మీరు పిలవకండి.
ఆ గిఫ్ట్లు కూడా ఇస్తున్నారమ్మా.
వాళ్ళు పిలవండి.
ఆ గిఫ్ట్లు ఇస్తున్నారు, బొట్టు పెట్టకని చెప్తున్నారు, బైబుల్ ఉన్నది చదువు చెప్తున్నారు. మా పిల్లలే చెప్తున్నారు సార్ మాకు.